మార్నింగ్. సెన్సెక్స్ రెండు వందల ఎనభై రెండు పాయింట్లు డౌన్ కావడం జరిగింది. అదేవిధంగా నిఫ్టీ కూడా నూట ఎనభై ఒక్క పాయింట్లు డౌన్ కావడం జరిగింది. ముఖ్యంగా మనం గమనించుకుంటే నేటి బోర్డు సమావేశాలు సిమెన్స్, అదేవిధంగా Trent, Grasim, J D life sciences, Info Edge, General Insurance Corporation, బే Berger Paint, Berger Paint, Bharat Dynamics, Sun T V Network, అదేవిధంగా మిశ్ర ధాతు నిగమ్, సువెన్ ఫార్మా, ఇవన్నీ కూడా రిజల్ట్స్ ఈరోజు ఉన్నాయి. అదేవిధంగా ఇన్ఫ్లేషన్ బాగా పెరుగుతుందని, అదేవిధంగా ఈ ఇన్ఫ్లేషన్ కట్టడి చేయడానికి యథాతథంగా ఉంచుతా ఉన్నారు. ఎల్ఐసి లాభంలో ప్రతి పది పర్సెంట్ వృద్ధి అయింది. అదేవిధంగా చెక్ క్లియరెన్స్ కొన్ని గంటల్లోనే ఇక అంబానీలు ట్వంటీ ఫైవ్ పాయింట్ సెవెన్ లక్షల కోట్లు. నమస్తే, thank you, please subscribe my channel.